హాయ్ అండి, నమస్తే. దేవుడి దగ్గర ఏదైనా పూజ చేస్తుండగా కానీ ఏ విషయమైనా చెప్పాలనిపిస్తుందండి. మీకు దేవుడికి చెప్పినట్టు ఉంటుంది అని నాకు మనసులో అనిపిస్తుందండి. అయితే ముగ్గురు వ్యక్తుల గురించి చెప్తున్నానండి. నేను తెలుసుకున్నది, నేను చూసింది కూడాను. అయితే ఈ విషయం కొందరికి ఇష్టపడుతుంది, కొందరికి ఏంటి ఇలా చెప్తుంది అన్నట్టు ఉంటుందండి. అది ఏదైనా అంతే, ఏ విషయమైనా మంచి అయినా కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. అది ఉన్న ఫ్యాక్టే కదండి. కాకపోతే చెప్పడం చెప్పాలనిపించి చెప్తున్నానండి. ఓకే అండి, వినండి. అదండి భార్యాభర్తల విషయమే. మొదటి వ్యక్తి ఏంటంటే, కొన్ని సమస్యలు వచ్చినప్పుడైనా కొన్ని సందర్భాల్లో ఏంటంటే భార్య భర్తల విషయంలో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి, ఆయన భార్యనే కోప్పడతాడు, భార్యనే అవసరమైతే కొడతాడు, అది ఉంటుందండి. ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే ఏ విషయమైనా అందరికీ అనలేడు కదండి. భార్య అయితే ఏది చెప్పినా ఏదన్నా తర్వాతైనా చెప్పి అర్థం చేసుకుంటుంది అనే సమర్థత ఉండి, అతనైతే మాత్రం ఒక మగాడేనండి, అందులో డౌట్ లేదు. అలాగ ఆలోచిస్తాడు. బాధపడితే తను ఒక్కతే పడుతుంది, తర్వాత ఏదైనా చెప్పుకోగలను, అందరికీ చెప్పలేను కదా, అందరూ బాగుంటారు కదా అని ఉద్దేశం మీద చెప్తారండి మొదటి వ్యక్తి. ఇంకా రెండో వ్యక్తి ఏంటంటే, ఎవరు ఎలాగున్నా ఆ స్వార్థం కోసం అవ్వచ్చు, ఏదో కొన్ని విషయంలో కొన్ని ఉంటాయండి. అలాంటి వ్యక్తి ఏంటంటే ఎంత మంచి అయినా చెడైనా భార్యని ఏమి అనకూడదు అనకుండా బయట వాళ్ళని ఫ్యామిలీలో ఎవరినైనా ఏదైనా అనేసి ఫ్యామిలీలోని ఇబ్బందులు ఉంటే ఉన్నాయి అన్నట్టుగా ఆలోచించడండి అసలు. అలాంటి వ్యక్తి రెండో వ్యక్తి. అది అది కరెక్ట్ కాదు కొందరికి. మూడో వ్యక్తి ఏంటంటే ఎవరు ఎలాగున్నా ఏం చేసినా భార్యని నిందించి తిట్టి అతని స్వార్థం కోసం అతని అవకాశాల కోసం ఏదో ఒక రకంగా ఏదేమైనా అనేయడానికి సిద్ధంగా ఉంటాడండి. ఆయన ఏదైనా చేసేయాలనే చేసేస్తాడండి వాడు మాత్రం, అదే తప్పనిసరి. వాడికి ఎలాంటి ఆశలైనా ఉండొచ్చు, సంథింగ్ మనీ గురించి అయినా అవ్వచ్చు, ఏవేవో ఉంటాయి స్వార్థం, పిల్లలు అనవసరం, భార్య అనవసరమే వాడికి. అలాగ ఇలా మూడు రకాల వ్యక్తుల మధ్య నడుస్తుంటుందండి. ఏమంటారు? ఈ విషయాలు అందరికీ నచ్చాలని లేదు, కామెంట్స్ కూడా వస్తాయి, తప్పదండి యూట్యూబ్లో ఉన్న తర్వాత. ఓకే అండి, thank you.